దేశ వ్యాప్తంగా పాత స్ప్లెండర్ బైక్‌ను కలిగి ఉన్న ప్రజలందరికీ శుభవార్హ. RTO యొక్క కొత్త ప్రకటన. మీరు పాత హీరో స్ప్లెండర్ బైక్ని, ఓల్డ్ Hero Splendor bike, కలిగి ఉంటే అద్భుతమైన వార్త ఉంది. జియో 1 EV conversion కిట్తో మీరు కొత్త బైక్ను కొనుగోలు చేయాల్సిన అవసరం లేకుండానే మీ పెట్రోల్తో నడిచే స్ప్లెండర్ను పర్యావరణ అనుకూల ఎలక్ట్రిక్ వాహనంగా మార్చవచ్చు. ఈ వినూత్న పరిష్కారం ఇంధన ఖర్చులను తగ్గించడంలో సహాయపడటమే కాకుండా స్థిరమైన రవాణాను ప్రోత్సహిస్తుంది. జియో 1 EV conversion kit యొక్క ముఖ్య లక్షణాలు. 1. పెట్రోల్ నుండి ఎలక్ట్రిక్ మార్పిడి. కిట్లో అధిక శక్తితో పనిచేసే electric motor, battery pack, controller unit మరియు పెట్రోల్ ఇంజిన్ను భర్తీ చేయడానికి అవసరమైన భాగాలు ఉన్నాయి. అసలైన బైక్ ఫ్రేమ్ మరియు డిజైన్ను నిర్వహిస్తుంది. మీ బైక్ దాని సుపరిచితమైన రూపాన్ని మరియు అనుభూతిని కలిగి ఉండేలా చేస్తుంది. 2. RTO ఆమోదం. ఈ కిట్ను ప్రాంతీయ రవాణా కార్యాలయం ఆమోదించింది. ఇది పూర్తిగా చట్టబద్ధమైనది మరియు రహదారి యోగ్యమైనది. ఎటువంటి అదనపు చట్టపరమైన ప్రక్రియలను నివారిస్తుంది. ఎలక్ట్రిక్ మొబిలిటీకి, ఎలక్ట్రిక్ మొబిలిటీ, అవాంతరాలు లేని పరివర్తనను నిర్ధారిస్తుంది. 3. ఆకట్టుకునే పరిధి. ఒకే ఛార్జ్పై 151 కిమీల పరిధిని అందిస్తుంది. ఇది నగర ప్రయాణాలకు మరియు సుదీర్ఘ ప్రయాణాలకు అనువైనది. 4. సరసమైన ధర. మొత్తం ఖర్చు సుమారు 95,000 రూపాయలు. ఇందులో ఇవి ఉన్నాయి. మార్పిడి కిట్ 35,000 రూపాయలు. అధిక సామర్థ్యం గల బ్యాటరీ 60,000 రూపాయలు. మీ స్ప్లెండర్ను ఎలక్ట్రిక్గా మార్చడం వల్ల కలిగే ప్రయోజనాలు. 1. ఖర్చు ఆదా. ఇంధన ధరలు పెరుగుతున్న పెట్రోల్ ధరలకు గుడ్ బై చెప్పండి. పెట్రోల్ బైక్కు ఇంధనం నింపడం కంటే నీ ఛార్జ్ చేయడం చాలా తక్కువ ఖర్చు అవుతుంది. నిర్వహణ. ఎలక్ట్రిక్ మోటార్లు తక్కువ కదిలే భాగాలను కలిగి ఉంటాయి, నిర్వహణ ఖర్చులను తగ్గిస్తుంది. 2. పర్యావరణ అనుకూలమైనది. వాయు కాలుష్యం మరియు కర్బన ఉద్గారాలను తగ్గిస్తుంది, పరిశుభ్రమైన వాతావరణానికి తోడ్పడుతుంది. 3. పొడిగించిన బైక్ లైఫ్. ఆధునిక, స్థిరమైన సాంకేతికతతో పాత హీరో స్ప్లెండర్ మోడళ్లకు రెండవ జీవితాన్ని అందిస్తుంది. 4. సులభమైన లభ్యత. జియో 1 భారతదేశం అంతటా 50కి పైగా ఫ్రాంచైజీలను కలిగి ఉంది, అందిస్తోంది. కిట్కి సులభంగా యాక్సెస్. వృత్తిపరమైన సంస్థాపన సేవలు. అమ్మకాల తర్వాత మద్దతు. మీ హీరో స్ప్లెండర్ను మార్చడానికి దశలు.
కిట్ కొనండి. జియోజియో 1 ఫ్రాంచైజీని లేదా అధీకృత డీలర్ని సందర్శించండి. పూర్తి ధర మరియు అవసరాలను అర్థం చేసుకోండి. కిట్ను ఇన్స్టాల్ చేయండి. భద్రత మరియు సరైన పనితీరు కోసం సర్టిఫైడ్ టెక్నీషియన్ ద్వారా కిట్ను ప్రొఫెషనల్గా ఇన్స్టాల్ చేసుకోండి. నమోదు. రహదారి భద్రతా నిబంధనలకు అనుగుణంగా ఉండేలాతో మీ బైక్ మార్పిడిని నమోదు చేసుకోండి. పరిగణించవలసిన విషయాలు. ప్రారంభ పెట్టుబడి. కిట్ ధర 95,000 రూపాయలు అయితే, ఇంధనం మరియు నిర్వహణపై దీర్ఘకాలిక పొదుపులు దానిని పొదుపుగా చేస్తాయి. ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. మీకు సౌలభ్యం కోసం ఛార్జింగ్ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయని నిర్ధారించుకోండి. వృత్తిపరమైన సంస్థాపన. భద్రతా సమస్యలను నివారించడానికి మరియు సమర్థవంతమైన పనితీరును నిర్ధారించడానికి అర్హత కలిగిన సాంకేతిక నిపుణులను ఉపయోగించండి. తీర్మానం. జియోజియో 1 Hero Splendor EV conversion kit అనేది ఎలక్ట్రిక్ మొబిలిటీని స్వీకరించాలని చూస్తున్న బైక్ యజమానులకు గేమ్ చేంజర్. ఇది స్థోమత, పర్యావరణ అనుకూలత మరియు ఆధునిక సాంకేతికతను మిళితం చేస్తుంది. కొత్తని కొనుగోలు చేయడానికి అద్భుతమైన ప్రత్యామ్నాయాన్ని అందిస్తుంది. మీరు పెరుగుతున్న ఇంధన ధరలు లేదా మీ కార్బన్ పాదముద్రను తగ్గించాలనే కోరికతో ప్రేరేపించబడిన ఈ కిట్ స్మార్ట్ మరియు స్థిరమైన ప్రయాణ పరిష్కారాన్ని అందిస్తుంది. 10వ తరగతి విద్యార్థులకు.